శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే వారాహి అమ్మవారి గురించి ఒక ముఖ్యమైన విషయం గురించి మీకు తెలుసుకోబోతున్నాము. ఇంతవరకు కూడా మనం ఎన్నో పూజలు, పరిహారాలు చేస్తూ ఉన్నాం కదా, చాలా మంత్రాల గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాము, అలాగే చదువుతూ కూడా ఉన్నాము. ఇంకా ఈ రోజు చెప్పబోయేటటువంటిది ఏంటంటే చాలా వరకు కూడా అద్భుతాలు జరిపించేటటువంటి ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. మీరు రాత్రి పడుకునే ముందు మీ పొట్ట మీద కనుక చేయి పట్టుకొని ఇలా అమ్మవారి మంత్రాన్ని మీరు కనుక పదకొండు సార్లు అనుకుంటే ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయి. అలా జరిగాయని కూడా చాలా మంది కూడా మనకి చెప్తూ ఉన్నారు. ఇంకా అలాగే మనం వారాహి అమ్మవారికి గుడి దగ్గరికి వెళ్తే కనుక పూజారి గారు చెప్తూ ఉంటారు చాలా మంది జీవితాల్లో అమ్మ జరిపించిన అద్భుతాల గురించి. సాధారణంగా ఇప్పుడు మనం బీజ మంత్రాల్ని మనం రాత్రిపూట కానీ తెల్లవారుజామున మాత్రమే చదువుకోవాలని మనం ముందు వీడియోస్లో చెప్పుకున్నాము. ఇంకా మనందరికీ కూడా తెలుసు వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మనం ఏ మంత్రమైనా సరే, ఏ పూజ అయినా సరే అమ్మవారికి రాత్రిపూటే శక్తి ఎక్కువగా ఉంటుంది కనుక మనం ఎప్పుడు కూడా రాత్రిపూట చేస్తూ ఉంటామని మనందరికీ కూడా తెలుసు కదండి. అటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఎప్పుడు కూడా మనం రాత్రిపూట పడుకునేటప్పుడు మంత్రాలను చదువుకుంటూ పడుకుంటే కనుక ఎంత ఆరోగ్యం బాగోలేదైన వాళ్ళైనా సరే, ఇంతవరకు మేము మంచం మీదే పడుకుని ఉన్నాము, ఇక మేము లేచి నడవలేవేమో అనుకునే వాళ్ళైనా సరే అమ్మవారి మంత్రాలు చదవడం వల్ల పైకి లేచి వాళ్ళు తిరగలిగే స్థాయిలో ఈరోజు వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తిరిగి నడుస్తున్నారంటే అది కేవలం అమ్మవారి యొక్క మహిమండి. మంచం మీద పడుకుని ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా అమ్మవారి మంత్రాల వల్ల ఈ రోజు నడవగలుగుతున్నారంటే చాలా వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి శక్తి అమ్మవారిలో ఉంది. ఇక ఈ రోజు వీడియోలో కూడా మనం తెలుసుకోబోయేది ఏంటంటే అటువంటి అద్భుతమైనటువంటి మంత్రం గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాము. ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రం వల్ల మన జీవితంలో మనం ఎన్నో అద్భుతాలు చూస్తామన్నమాట.
చాలామంది కూడా రకరకాల ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, వారి జీవితంలో ఏ పని సరిగ్గా చేసుకోలేని వారు కానీ, కనీసం బాత్రూమ్ కూడా వెళ్ళలేని వారు, ఎంత పెద్ద వయసు వచ్చినా కూడా కూర్చున్న చోట నుంచి లేవలేని వారు కూడా ఉంటారు కదండి. అలాంటి వారికి కూడా ఇది బాగా నయమయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. అలాంటి ఒక అద్భుతాలు సృష్టించగల ఒక పవర్ఫుల్ మంత్రం అండి ఇది. ఈ మంత్రం వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్పడానికి ఇంకా రెండు విషయాలు చెప్తాను. నేను చెప్పబోయే ఈ మంత్రం వల్ల ఎవరైనా సరే మనం ఏదైనా ప్రయోగం చేస్తున్నారు అనుకునే వాళ్ళ వల్ల మేము మా జీవితం అనేది చాలా నిరాశ అయిపోయిందని అనేవాళ్ళు, ఒకవేళ మన జాతకంలో ఏదైనా సరే రాశి ఫలాలు కానివ్వండి, లేదంటే పొద్దున్నే మనము తిథి కానివ్వండి, ఏదైనా సరే సరిగ్గా లేదు, ఏదైనా దోషం ఉంది అనుకునే వాళ్ళు చాలామంది కూడా వాళ్ళ జాతకాలను చూపించుకుంటూ ఉన్నవారు. పెళ్లి సమయంలో జాతకాలు సెట్ అవ్వట్లేదని పెళ్లిళ్ళు మధ్యలోనే ఆగిపోవడం, లేదంటే కుదరకపోవడం, అసలు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కానీ కుదరడం లేదు, చూసి వెళ్ళిపోతున్నారు అనుకునే వాళ్ళకి కొన్ని జాతక దోషాలు ఉండే వాళ్ళకి ఇలా జరుగుతూ ఉంటాయి. ముందు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా పిల్లలు పుట్టకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా, ఇంకా చదువుల విషయంలో అయితే పిల్లలు చదువుల్లో అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు అనుకునే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని రాత్రి మీరు అంటే పడుకునే ముందు పొట్టపై మీ చేయి పట్టుకుని పదకొండు సార్లు ఇలా మీరు చదువుకుంటే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీరు ఒక్కసారి చేసి చూడండి. అంటే మీ చదువు పైన, అంటే మీ పిల్లలు మీ చదువు పైన ఎంత ఇంట్రెస్ట్గా లేని వారైనా సరే ఈ మంత్రాన్ని చదివితే ఖచ్చితంగా వాళ్ళు మార్పు వస్తుంది. అంటే మా హస్బెండ్లో కూడా మార్పు అనేది వస్తే బాగుంటుందని ఒక్కొక్కసారి మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని, మాతో ప్రేమగా ఉండడం లేదని, మమ్మల్ని ప్రేమగా చూసుకోవట్లేదని అనుకునేవారు ఈ మంత్రాన్ని చదువుకుంటే చాలు. మీకు ఎటువంటి కష్టమైనా సరే ఇంకా నాకు జరగదు, నా జీవితం ఇంతేనా, మారదు అని అనుకుని బాధపడాల్సిన అవసరమే లేదండి. మనకి అమ్మవారు తోడుగా ఉన్నంత వరకైతే ఈ మంత్రాన్ని చదువుకోవాలన్నమాట. అయితే రాత్రిపూట మీరు పడుకునేటప్పుడు ఎవరైతే సమస్యలో ఉన్నారో, ఎవరైతే మా మాట వినట్లేదు, లేదంటే ఎవరైనా సరే పిల్లలు చదువుగా చదువుకోవట్లేదు, చదువు మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చాలామంది కూడా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కానీ, ఎవరైనా పెళ్ళిళ్ళు సెట్ అవ్వడం లేదు అనుకున్న, అంటే పెళ్ళిళ్ళు దగ్గర వరకు కూడా వచ్చి పెళ్ళిళ్ళు సెట్ అవ్వడం లేదని కానీ చాలా బాధపడే వాళ్ళు ఉంటారు కదా. ఇలాంటి వారందరూ కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు కొంచెం పసుపును తీసుకొని పసుపులో కొంచెం పన్నీర్ని కలుపుకోండి. లేని వారు పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరాన్ని కొద్దిగా రెండు చిటికలు వేసుకొని శుభ్రంగా నీళ్లు లేదా ఆయిల్తో కానీ కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకొని మీ పొట్ట మీద మీ బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డు పైన మీరు ఇప్పుడు నేను చెప్తున్న మంత్రాన్ని చూపించబోయే స్క్రీన్ మీద ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుతూ మీరు ఆ పసుపును మీ నాభి చుట్టూ కూడా రుద్దుతూ ఈ మంత్రాన్ని చదువుకోండి. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చూద్దాం. అతి శక్తివంతమైన ఆ మంత్రం ఏంటంటే ఓం అతిశయ కార్యసిద్ధిదాయే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం అతిశయ కార్యసిద్ధిదాయే నమః.
ఓం అతిశయ కార్యసిద్ధిదాయే నమః. ఓం అతిశయ కార్యసిద్ధిదాయే నమః. ఓం అతిశయ కార్యసిద్ధిదాయే నమః. మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుంటే మీరు ముందే రెడీ చేసి పెట్టుకున్న పసుపు పచ్చకర్పూరం వేసినటువంటి ఆ ముద్దని మీ నాభి మీద, మీ పొట్ట మీద రాసుకోవాలన్నమాట. నిజంగా మీరు ఈ మంత్రం చదువుకుంటూ అలా మర్దన చేసుకుంటూ ఉంటే మీరు అద్భుతం అంటే అద్భుతాన్ని చూస్తారు. ఎందుకంటే మన పొట్ట మీద ఉన్న నాభి దగ్గర మనకు ఏదైనా కడుపులో బాగోలేకపోయినా సరే, ఏదైనా జీర్ణశక్తి సరిగ్గా లేకపోయినా సరే, జీర్ణశక్తి తక్కువగా ఉన్నా సరే, జీవిత సమస్యలు ఎక్కువగా ఉన్నా సరే, పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా పసుపు అంటే పసుపుని పొట్ట మీద రాయడం చేసేవాళ్ళు. ఇలా చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా కానీ మన జీవితంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే పోగొట్టుకోవడానికి అమ్మవారి మంత్రం అనేది చాలా శక్తివంతంగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రం అనేది మనకి చాలా వరకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఏ రోజు చేయాలంటే ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మీరు ఏ రోజైనా ఏ రోజు అనుకుంటే ఆ రోజే మీరు చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకోవచ్చు. అమ్మవారిని తలుచుకుని చేయండి. అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథుల్లో కూడా ఈ రోజులు ఈ పని చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే సరే మీకు బాధగా అనిపిస్తుందో, మీకు ఎప్పుడైనా బాధ అనిపించినా సరే అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుంటూ ఇలా చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మనం వారాహి అమ్మవారిని మనసులో స్మరిస్తూ అమ్మవారి యొక్క శ్లోకాలు కానీ, అమ్మవారి యొక్క మంత్రాన్ని కానీ, అలాగే అమ్మవారి యొక్క నామాన్ని చదువుకుంటూ ఉంటే చాలు, మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఈ చిన్న పని చేసుకుని అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.